లడ్డు బ్రహ్మాండంగా ఉందండి ప్రపంచ దేశ నలుమూలల నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారు స్వామివారిని దర్శించుకోవడం ఒక ఎత్తు అయితే దాంతో పాటు పరమ పవిత్రమైన లడ్డుని తీసుకోవడం అంతకంటే అద్భుతమైనది ఆ లడ్డు గత రెండేళ్ల కింద నేను వచ్చానండి సరిగా లేదు ఇప్పుడు కేవలం లడ్డు కోసమే ఆ స్వామివారి కృపతో లడ్డుతో పాటు గత సంవత్సరం కాడికి ఇప్పుడు ఇచ్చారండి వడ కూడా ఇచ్చారు అప్పుడు ఇవ్వల అడిగితే కనీసం ఉంచుకొని కూడా ఇవ్వల ఇప్పుడైతే బ్రహ్మాండంగా ఏది కావాలన్నా గానీ సమాధానం చక్కగా చెప్తున్నారు పలాంటి చోటికి వెళ్ళండి మీకు లడ్డు కావాలంటే స్వామివారిని దర్శించుకోపోయినా గానీ పైన కౌంటర్ లో ఇస్తున్నారండి స్వామివారిని దర్శించుకున్న వాళ్ళకి ఇస్తున్నారు స్వామి దర్శనం లేని వాళ్ళకి లడ్లు ఇస్తున్నారు గత సంవత్సరంలో లేదు అలా గత వచ్చినప్పుడు దాదాపు ఇక్కడి నుంచి దాదాపుగా ఇరవై రెండు గంటలు పట్టిందండి టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను ఇరవై రెండు గంటలు పట్టింది దర్శనం అప్పుడు సరిగా ఏమీ లేదు సమకూరలా ఇప్పుడైతే వెళ్ళంగానే మాకు క్యూలో డైరెక్ట్ క్యూలో చేసాము పాలు దాంతో పాటు ఉప్మా ఇచ్చారు రాత్రి ఇబ్బంది లేదండి బాగుంది సార్లు వచ్చారమ్మా ఇక్కడికి ఒక నెలకు ఒక్కతా వస్తాను నేను బెంగళూరు ఇంకా ఒక నెలకి ఒక నెలకు వచ్చి ఇప్పుడు సంవత్సరం క్రితం మీరు వచ్చినప్పుడు లడ్డు టేస్ట్ ఎలా ఉంది ఏమి మేము ಪಡತೆ ಒ ನೆಲ ಪಡ್ತಾ ಕೂಡ ಬಾವುಂಡೇ ಅದೀ ಪಡ್ತೇಮ ಮೂರು ದಿನ ನಾಲ್ಕು ದಿನ ಬೂಸ್ ಕೊಡ್ತಾ ಉಂಡೆ మా కో బిడ్లు నా కోడలు అందరూ చెప్పే లడ్డు నువ్వు తీసుకునే రావద్దు తీసుకునే రావద్దు అది ప్రభుత్వం మార్పిడి జరిగిన తర్వాత లడ్డు కూడా లడ్డు తయారీ విధానంలో స్వచ్ఛమైన నేతిని వాడుతూ ఉన్నారు ఇప్పుడు లడ్డు రుచి ఎలా ఉంది ఇప్పుడు ఆడ ప్రసాదం తింటే బాగుండే బాగుందా బాగుంది ఇప్పుడు దర్శనం ఎలా జరిగిందమ్మా అయ్యో బాగా చెప్తానే రాత్రి పన్నెండు గంటలకు దర్శనం చూస్తుంది కొడుతుంది పద్నే ఒక ఆరు గంటలు ఇప్పుడు మీరు స్వామివారిని దర్శనం చేసుకునేందుకు లైన్ లో నిలబడ్డారు కదా అక్కడ పాలు నీళ్లు తినడానికి ఆహారం అన్ని ఇచ్చారు అన్ని ఇచ్చారు ఇప్పుడు స్వామి దగ్గర కూడా కండిషన్ గా ఇస్తారు అంత మంచి ముందుగా తల్లేది ఒకరు పడేది లేదు ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు దేవుడిని అంతా బాగుందప్ప ఇప్పుడు దర్శనం అయిందామారి దర్శనం ప్రోటోకాల్ దర్శనానికి వెళ్ళాము ఏంటి ఇక్కడ ప్రభుత్వ ఏర్పాట్లు కానీ ప్రభుత్వ వస్తువులు ఎలా ఉన్నాయి చాలా తేడా ఉందండి ముందుకు ఇప్పటికి అన్ని బాగా ఉన్నాయి ఎక్కడ మాకు ప్రాబ్లం రాలేదు చాలా బాగా ఉన్నాయండి నీట్ గా కూడా ఉంది మొత్తం నీట్ గా కూడా ఉంది అంటే ఇంతకు ముందు మీరు లడ్డు టేస్ట్ చేసి ఉంటారు కదా ఇంతకు ముందు గతంలో ఇక్కడికి ఎన్నో సార్లు ఉంటారు అప్పుడు లడ్డు టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది చాలా డిఫరెన్స్ ఉందండి ముందు లడ్డు చాలా అంత టేస్ట్ ఉండేది కాదు ఈ రోజు తీసుకున్న లడ్డు చాలా వాసన కూడా ఉంది గుమగుమ వస్తుంది వాసన తీయగా కూడా ఉంది ముందు చాలా తొందరగా డ్రై అయిపోయేదండి ఇప్పుడు ఎంత మెత్తగా ఉందో లడ్డు చాలా బాగుంది వాసన కూడా చాలా బాగుంది అంటే ఇంతకు ముందు మీరు తీసుకున్న లడ్డు నిలువ ఉండేది కదంటారు నిల్వ ఉండేది కాదండి మేము కింద తిరుపతిలోనే ఉంటాం కదా ఒక టూ డేస్ కి కూడా గట్టిగా అయిపోయేది పిల్లలు కూడా తినేవాళ్ళు కాదు ఈ రోజు ఫుడ్ క్వాలిటీ కూడా ఇప్పుడు తీసుకున్న లడ్డు చాలా టేస్టీగా ఉంది తీయగా కూడా ఉంది స్మెల్ కూడా చాలా బాగుంది అన్న ప్రసాదాలు మీరు చేసి ఉంటారు కదా అన్న ప్రసాదాలు ఎలా ఉన్నాయి ఇప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంది నీట్గా అప్పుడు కూడా చేసాం మేము ఇప్పటికి చాలా డిఫరెన్స్ చాలా బాగుంది థ్యాంక్స్ టు గవర్నమెంట్ శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డు కల్తీ జరిగింది అంటూ కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఏంటి అసలు ఏమన్నా లడ్డు చూస్తే మీకు ఏమి వ్యత్యాసం కనపడలేదు నేత వ్యత్యాసం కనిపించింది నేతాలకు వ్యత్యాసం అయితే క్లియర్ కనపడే కనిపించింది రుచి ఇది వరకు అంటే ఇప్పుడు బాగున్నది ఎప్పుడు వచ్చారు ఇంతకు ముందు నేను ఎవ్రీ ఇయర్ వస్తుంటాను ప్రతి ఇయర్ వస్తుంటాను కానీ ఇదివరకు అంటూ ఇప్పుడు అయితే చాలా బాగుంది ఓకే టేస్ట్ అయితే చాలా బాగుంది ఏంటి రుచి కూడా ఉంటుంది కదా అది అంటే విడిపోవడం జరిగేది గట్టిగా గట్టిగా ఉండే ఉండేది పాడవడం జరిగేది అంటే మామూలుగా అసలు స్వచ్ఛమైన ఆవుని గనక వాడితే లడ్డు ఎక్కువ రోజులు ఉండడానికి అవకాశం ఉండేది కానీ గతంలో నిల్వ దాట్లా లేదు ఒక రోజు రెండు రోజులకి పాడయ్యేది లడ్డు పాడయ్యేది ఇక్కడ వసతులు బాగున్నాయి కానీ చేసే ఎంప్లాయీస్ అందరికి కూడా గోవిందనామాలు పెట్టాలని మా కోరిక ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా దీని మీద దేవస్థానం మీద బాధపడి బతుకుతూ వేరే దానికి చేయకుండా ఉండడం కోసం అందరికి కొండ మీదకి వచ్చిన ప్రతి ఎంప్లాయీ కూడా గోవిందనామాలు పెట్టాలని మీ ద్వారా వినపించుకుంటున్నాం మేము లడ్డు చాలా బాగుంది అప్పుడు మీద లడ్డు లో కల్తీ జరిగింది అనేటువంటి వార్తలు విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటి సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటున్నాను నేను కారకులు ఎవరైతే చేసారో వాళ్ళందరూ సర్వనాశనం అయిపోవాలి మన హిందూ మతాన్ని పాడు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అని భావిస్తున్నాం దర్శనం సోమవారి దర్శనం సోమవారి దర్శనం అయిందండి లైన్లు అన్ని చాలా బాగున్నాయి భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు లైన్ లో కూడా కల్పిస్తున్నారు దర్శనం చాలా చక్కగా అయిందండి టిటిడి పనితీరు ప్రభుత్వం వారి పనితీరు చాలా బాగుందండి క్యూ లైన్ లో నిలబడిన అందరు కూడాను ఆ సమయాన్ని బట్టి వాళ్ళకి ఆహారము అన్ని కూడా అందిస్తున్నారు అదే విధంగా అదే చిన్న పిల్లలకు కూడా ఇరవై నాలుగు గంటలు పాలు కూడా అందిస్తున్నారు అండి ఇదంతా కూడా చర్యలు కూడా చాలా బాగున్నాయండి మీరు లడ్డు రుచి చూసారా చూసాను అండి ఎలా ఉందండి లడ్డు కూడా రుచి బాగుందండి రుచి గతంలో కంటే మెరుగుపడిందండి గతంలో ఎప్పుడు వచ్చారు మీరు ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చారు గతంలో నేను రెండు సంవత్సరాల క్రితం రావడం జరిగిందండి అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అప్పటికంటే ఇప్పుడు లడ్డు రుచి పెరిగిందని అనిపిస్తుంది స్మెల్ గానీ టేస్ట్ గానీ అప్పటికంటే మెరుగుపడిందనే అభిప్రాయం అయితే కలుగుతుంది గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో స్వచ్ఛమైన నేతికి బదులుగా నూనెని అది కూడా జంతు కళాపారాల నుంచి వచ్చినటువంటి నూనెని అలాగే జంతువుల కొవ్వుని వినియోగించారు అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో బట్ నమ్ముతున్నారా మరి ప్రస్తుతం రిపోర్టుల ద్వారా అయితే అది వెలుగు చూసింది కాబట్టి దాన్ని నమ్మంపు అవుతుంది సోదరు ఎక్కడి నుంచి వస్తున్నారు హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చారా స్వామివారిని దర్శనం దర్శనం అయిపోయింది స్వామివారి లడ్డు టేస్ట్ చేశారా చేశాను ఎలా ఉంది బానే ఉంది గతంతో పోలిస్తే ఇప్పుడు బాగుందా లేకపోతే గతంలో బాగుంది ఇప్పుడే బాగుంది గతంలో ఎలా ఉండేదంటే అంటే మొన్న రీసెంట్ న్యూస్ చూడడం తోటి ఇప్పుడు మనకు తెలిసింది కాకపోతే అంతకు ముందు లడ్డు అనేది తొందరగా పాడేయదు లాస్ట్ టైమ్ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు లడ్డు పాడడం జరుగుతుంది తొందరగా అంటే ఇచ్చిన రెండు రోజులకి బూజ్ పట్టేయడం అట్లా అవుతుంది రుచి చూసారు కదా ఇప్పటికీ రుచిలో డిఫరెన్స్ అయితే ఉంది ఉంది డిఫరెన్స్ అయితే ఎలా ఉంది ఇక్కడ లడ్డు చాలా బాగుంది రుచి రుచి చూసారా ఓకే చాలా గతంలో టూ ఇయర్స్ అవుతుందండి వచ్చి అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అప్పుడు బాగా డ్రైగా ఉండేది లడ్డు వెంటనే ఆరిపోయేది ఇప్పుడు నెయ్యి తెలుస్తుంది చేతికే తెలుస్తుంది అప్పుడు నెయ్యి తెలిసేది కాదు చేతికి మనకి డ్రై అయిపోయి ఏదో స్వీట్ షాప్లో లడ్డు లాగా డ్రై అయిపోయి బిగిసిపోయినట్టు ఉండేది ఇప్పుడు చాలా ఫ్రెష్గా స్మెల్ కూడా చాలా బాగుంది టేస్ట్ కూడా చాలా బాగుంది ఓకే సో లడ్డు రుచిలో కానీ వాసనలో కానీ అలాగే లడ్డు చూసినప్పుడు కానీ ఆ డిఫరెన్స్ అయితే క్లియర్గా మీకు అనిపించిందా బట్ అప్పటికి ఇప్పటికి లడ్డు అయితే కంప్లీట్ డిఫరెంట్ ఉంది అదైతే పక్కా చెప్పగలం లడ్డు లడ్డు ఎలా ఉంది చాలా బాగుంది సార్ ఇప్పుడు గతంలో వచ్చారు గతంలో సంవత్సరం కిందనే వచ్చాం సార్ అప్పుడు లడ్డు ఎలా ఉంది టేస్ట్ ఇప్పుడు ఎలా ఉంది ఇప్పటికి చాలా చేంజ్ ఉంది సార్ లడ్డు కాకపోతే కల్తి గడవడం అనేది చాలా బాధాకరమైన పరిస్థితి అది కాకపోతే అటు కలవద్దు ఎప్పుడే గానీ హిందువులం కాబట్టి దేవునికి మోసం చేసినట్లు అనిపిస్తుంది అని మా బాధాకరం ఉంది అంటే కల్తీ కలిసిందని మీరు నమ్ముతున్నారా నమ్ముతున్నాం సార్ ఎందుకంటే ప్రూఫ్స్ వచ్చాయి కదా దానివల్ల నమ్మడం వల్ల ఖచ్చితంగా అసలు లడ్డు చూస్తే కూడా మీకు అర్థమవుతుంది వ్యత్యాసం తేడా ఉంది లడ్డు టేస్ట్ ఫస్ట్ ఒక ఆరేడు సంవత్సరాల కింద ఉన్న లడ్డు ఇప్పుడు కనిపిస్తుంది మనకు ఏంటి లడ్డు ఎలా ఉంది సూపర్ గా ఉంది ఇప్పుడు ఇప్పుడు బాగుంది లడ్డు అంత సూపర్ గా ఉంది గతంలో ఇక్కడికి తిరుమలకి ఎయిట్ మంత్స్ బ్యాక్ వచ్చా ఓకే అప్పుడు ఎలా ఉంది లడ్డు ఇప్పుడు ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి పర్వాలే బాగుంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వచ్చినప్పటికి సూపర్ గా ఉంది అప్పుడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నారు జనాలు అప్పటికి ఇప్పటికి పర్వాలేదు మీకు అన్ని వస్తువులు బాగున్నాయా బాగున్నాయి ఫుడ్ అక్కడక్కడ పాలు ప్రసాదము అంతా సూపర్ గా ఉంది

నాణ్యంగా కనిపిస్తా ఉంది దాంట్లో రంగులో కూడా రుచిలో వాసనలో చాలా నాణ్యంగా అనిపిస్తా ఉంది ఇప్పుడైతే లడ్డులో కలిపి జరగడం వల్ల చాలా బాధ అనిపించింది చాలా పవిత్రంగా భావిస్తాం మనం నాట్ ఇండియా త్రూ అవుట్ వరల్డ్ వైడ్ ఇక్కడికి వస్తున్నారు అందరూ కూడా చాలా ఎక్కువ దీనికి చాలా ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది లడ్డు అనేసరికి వెంకటబాబు తర్వాత సెకండ్ ప్లేస్ లడ్డు చాలా పవిత్రంగా భావిస్తా వెంకటేశ్వర స్వామి ఆలయం అంటే ఎంతో పవిత్రం హిందువులకి దాంట్లో మరి కల్తీ అంటే మరి హిందువులందరూ చాలా బాధపడతారండి వాళ్ళ మీద చాలా కఠినంగా చర్యలు తీసుకోవాలని అండి అసలు ఇక్కడ వచ్చేసి నేను ఎవ్రీ ఇయర్ త్రీ టైమ్స్ వస్తానన్నమాట తిరుపతికి ఏదైతే ఇప్పుడు వచ్చాయో తిరుపతి లడ్డు మీద పర్ ది రికార్డు అదైతే ఏ ఎందుకంటే ఇంతకు ముందు కొన్ని కారణాలు చేసేది ఆన్లైన్ చేసేసి టికెట్ ఇవ్వడం త్రీ మంత్స్ బిఫోర్ ప్రెసెంట్ ఎవరైతే చంద్రబాబు నాయుడు సీఎం గారు ఉన్నారో అతను చేసింది చాలా కరెక్ట్ ఇవాళనే హోమం జరుగుతుంది తిరుపతిలో శుద్ధి గురించి జరిగింది ఏదైతే చాలా తప్పు ఎందుకంటే మన అయోధ్య కూడా ఓపెనింగ్ జరిగిన రోజు ఇక్కడ నుంచి యాభై వేల లడ్డు మన అయోధ్యకి వెళ్ళింది అక్కడ సాధు సంత్ ప్రతి ఒక్కరు తిన్నారు ప్రసాదం రూపంలో తిన్నము వాళ్ళ ధర్మం ఇప్పుడు బ్రష్ట్ అయింది అది ఎంతో పెద్ద పాపం అది ఇప్పుడు తగులుతుంది అందరికి కానీ ఇది మంచిది కాదు ఎంత తొందరగా అయితే ఎంత తొందరగా యాక్షన్ తీసుకోవాలి దీని మీద దేవుడు సమ్ముని చాలా దుర్వినియోగాలు చేశారు చేయగలితే మనం మంచి చేయలేకపోతే లేదు తప్ప పాప పనులు చేయకూడదు ఇక్కడ అది మా కోరిక ఇప్పుడు చాలా బాగున్నాయి అన్న ప్రసాదాలు కూడా పాత స్టైల్లోకి వచ్చినాయి బాగున్నాయి ఏదైనా మూడు నెలలైంది ఇంకా టైం పడుతుంది బాగుందండి చాలా బాగుంది శ్యామలరావు గారు కూడా బాగా కష్టపడుతున్నాడు ఆయన చాలా కష్టపడుతున్నాడు మహానుభావుడు శ్యామలరావు గారికి గ్రేట్ అంటే ప్రభుత్వం అండతోటి ఏంటి స్వామివారి దర్శనం బాగా జరిగిందా చాలా బాగా జరిగింది ఓకే లో చూసాం ఫస్ట్ టైం ఓకే చాలా చాలా బాగుంది చాలా ఓకే లడ్డు రుచి చూసారు కదా ఎలా ఉంది ప్రీవియస్ లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ టేస్ట్ డిఫరెంట్ గా ఉంది ఓకే కలర్ స్వల్ప చెన్నాగిది ఓకే అంటే లాస్ట్ ఇయర్ తో పోలిస్తే లడ్డు ఇప్పుడు బాగుందా లాస్ట్ ఇయర్ బాగుందా ఇప్పుడు బాగుంది ఇప్పుడు చాలా బాగుంది ఇప్పుడు బాగుంది అవును అవును ఓకే రుచి అండ్ వాసన కూడా బాగుందా అంటే స్మెల్ ఆ స్మెల్ గీ స్మెల్ చాలా బాగా కర్ణాటకలో ఉంది ఓకే ఐ ఫీల్ దట్ యా ఐ ఫీల్ దట్ దట్ నందిని ఐ థింక్ నందిని యా యా నందిని డైరీ నుంచి వచ్చినటువంటి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వాడుతున్నారు ఇప్పుడు ప్రభుత్వం సో ఎలా ఉంది ఆ రుచి ఆ వాసన కనబడుతుంది టేస్ట్ చేంజ్ అయి ఉంది నౌ ఇట్ ఇస్ వెరీ గుడ్ హావ్ ఇట్ చేసుకున్నారు స్వామివారి స్వామివారి దర్శనం అయిందండి అండి మీద ఇప్పుడు ఫ్రీగా దర్శనం అవుతుంది జనాలు కూడా చాలా ఆనందపడుతున్నారు అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి గత చూస్తే ఈ రోజుల్లో దాంట్లో లాకర్ లో పెట్టి మంచి నీళ్ళు కూడా అంది కాదు ఇప్పుడు వల్ల లాకర్ లో ఉంచిన ప్రసాదాలు పాలు వగేర కూడా అందిస్తున్నారు ఇప్పుడు ఈ చాలా పద్ధతి మార్చారు చాలా బాగుంది లడ్డు రుచి చూసారా లడ్డు రుచి చూసేవండి ఇది వరకుడికి టేస్ట్ చాలా తేడా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆ తిరుమల తిరుపతి దేవస్థి స్థానం సంబంధించినటువంటి శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలు కూడా స్వచ్ఛమైన నేతికి బదులుగా జంతువుల కొవ్వు వాడుతున్నారు అనే వార్తలు వస్తున్నాయి వాటిని నిజమో నమ్ముతున్నారు అప్పటికి పోల్చి చూస్తే అది నిజమని నమ్ముతున్నాం ఎందుకంటే మేము సంవత్సరానికి మూడు సార్లు నాలుగు సార్లు తిరుపతికి వస్తా ఉంటాం అందుకని ఇప్పుడు నేను స్వచ్ఛంగా చెప్పగలుగుతున్నాను ఓకే దర్శనం అయిందా సోమవారి దర్శనం బ్రహ్మాండంగా ఓకే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎప్పటికైనా కానీ నెంబర్ లోనే ఉంటుంది అది ఇంకా ఆలోచనే లేదు ఆయన వచ్చినాక దేవుని ప్రసాద్ కాలని క్వాలిటీ కానీ ఏదైనా కానీ రాజీపడే ప్రచర్ లేదు ఓకే మీరు ఈ మధ్య కాలంలో వినుంటారు స్వామివారి మహాప్రసాదం అయిన లడ్డూ తయారీలో నేతికి బదులుగా జంతువుల కొవ్వు అలాగే జంతువుల కలేబరాల నుంచి వచ్చిన నూనె వాడారు అనేది మీరు అప్పుడు భయపడ్డారా లేకపోతే బాధపడ్డారా చాలా బాధపడ్డాం దేవుని విషయాలలో ఇట్లాంటివి చేయడం చాలా బాధాకరం కూడా కానీ ఆ ఉసులు ఊకే పోవు దేవుని ఉసులు ఖచ్చితంగా తగులుతాయి గ్యారెంటీగా దాని గురించి అది ఎటువంటి అధికారులు చేసినా ఎటువంటి రాజకీయ నాయకుడు చేసిన ఇప్పుడు రుచి ఎలా ఉంది గతంలో రుచి ఎలా ఉండేది గతంలో కంటే ఇప్పుడు చాలా బాగుంది ఒక మూడు నెలల కిందట కూడా నేను వచ్చినాను గత గవర్నమెంట్ అంత పనితీరు బాగాలేదని చెప్పగలను అన్న ప్రసాదంతో సహా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చాలా మాత్రం బాగా క్యూ లైన్ లాగుతారు క్యూ లైన్ లాగినప్పుడు మీకు పాలు గాని టీ కాఫీలు గాని ప్రసాదం గాని అలాగే మంచినీరు గాని అన్ని ఇప్పుడు పొంగలి పాలు మంచినీరు అన్ని అందించినారు ఓకే గతంలో ఉండేదా ఫెసిలిటీ లేదు లేదు నేను కంపార్ట్మెంట్ లో మూడు నాలుగు గంటలు కూర్చునే కాలం ఉంది కానీ ఏనాడు ఒకరు కూడా ఈ గవర్నమెంట్ అందిస్తున్నారు ఓకే